ipl2025 Punjab versus Rajasthan Royals match complete review ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. మొహాలీలోని ముల్లాన్పూర్ cricket స్టేడియంలో సాటర్డే జరిగిన ipl2025 18th మ్యాచ్లో పంజాబ్ కింగ్స్పై రాజస్థాన్ రాయల్స్ 50 రన్స్ డిఫరెన్స్తో మ్యాచ్ విన్ అయింది. ముందుగా టాస్ గెలిచి ఫీల్డింగ్ ఎంచుకున్న పంజాబ్ కింగ్స్కి అయితే వాళ్ళు అనుకున్నంత స్టార్ట్ రాలేదు. మెయిన్గా రాజస్థాన్ Royals opener Sanju Samson and Yashasvi Jaiswal అద్భుతమైన స్టార్ట్ అందించారు. రాజస్థాన్ రాయల్స్ టీంకు పెద్ద అసెట్ బ్యాటర్ ఎవరైనా ఉన్నారంటే అది మెయిన్గా యశస్వి జైస్వాలే. తను ఈ మ్యాచ్లో 45 బాల్స్లో 67 రన్స్ చేశాడు. ఇంకా జైస్వాల్తో పాటు కెప్టెన్గా ఈ మ్యాచ్లో సంజు శాంసన్ ఒక అద్భుతమైన పార్ట్నర్షిప్ని నెలకొల్పాడు. సంజు శాంసన్ ఈ మ్యాచ్లో 26 బాల్స్లో 38 రన్స్ చేశాడు. సంజు శాంసన్ అవుట్ అయిన తర్వాత వచ్చిన రియాన్ పరాగ్ 25 బాల్స్లో 43 రన్స్ చేసి 3 ఫోర్స్ అండ్ 3 సిక్సెస్తో బాగా పర్ఫామ్ చేశాడు. వీళ్ళతో పాటు నితీష్ రాణా, సిమ్రన్ హెట్మేయర్ అండ్ ధ్రువ్ జురేల్ చిన్న క్యామియో ఇన్నింగ్స్తో రాజస్థాన్ రాయల్స్ team 200 runs mark reach అయింది. పంజాబ్ కింగ్స్ బౌలింగ్ డిపార్ట్మెంట్లో లాకీ ఫర్గుసన్ 2 వికెట్స్ తీశాడు. పంజాబ్ కింగ్స్ ప్రధాన వికెట్ టేకింగ్ స్పిన్నర్ అయిన చహల్ మాత్రం 3 ఓవర్స్లో 32 రన్స్ ఇచ్చి ఎక్స్పెన్సివ్గా ప్రూవ్ అయ్యాడు. ఇంకా పంజాబ్ కింగ్స్ బౌలర్స్లో అర్షదీప్ సింగ్ అండ్ మార్కో యాన్సన్ కూడా తలా ఒక వికెట్ తీసుకున్నారు. రాజస్థాన్ రాయల్స్ విజయం ఊపు కంటిన్యూ చేసి ipl2025లో పంజాబ్ కింగ్స్కు ఫస్ట్ ఓటమిని అందించింది. చండీగఢ్లో పంజాబ్ కింగ్స్ని 50 రన్స్ తేడాతో ఓడించింది. జోఫ్రా ఆర్చర్ తన రెడ్ హాట్ ఫామ్ని కంటిన్యూ చేసి ఫస్ట్లోనే డబల్ స్ట్రైక్తో 206 రన్స్ టార్గెట్ని చేజింగ్లో పంజాబ్ కింగ్స్ని కుప్పకూల్చాడు. జోఫ్రా ఆర్చర్ ఫస్ట్ బాల్ని ప్రియాంశ్ ఆర్యని బౌల్ చేశాడు. అండ్ ఫిఫ్త్ బాల్ తర్వాత కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ను కూడా క్లీన్ బౌల్ చేశాడు. శ్రేయస్ అయ్యర్ ఫస్ట్ బాల్ని బౌండరీ కొట్టినా కానీ దాన్ని కంటిన్యూ చేయలేక 10 రన్స్ చేసి అవుట్ అయ్యాడు. ఇంకా తర్వాత సందీప్ శర్మ అద్భుతమైన క్యాచ్ అండ్ బౌల్ చేసి మార్కో యాన్సన్ని పెవిలియన్కి పంపించాడు. ఈ మ్యాచ్లో మార్కస్ స్టోయినిస్ ఫస్ట్ బాల్ నుంచి స్ట్రగుల్ అవుతూ 7 బాల్స్ ఫేస్ చేసి 1 రన్ మాత్రమే చేశాడు. ఇంకా రాజస్థాన్ రాయల్స్ ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చిన కుమార కార్తికేయ ప్రభు సిమ్రన్ని అవుట్ చేశాడు. ప్రభు సిమ్రన్ కూడా 16 బాల్స్లో కేవలం 17 రన్స్ మాత్రమే చేశాడు. ఇంకా అప్పుడప్పుడే పంజాబ్ కింగ్స్ వికెట్స్ కోల్పోవడంతో పీకలోతు కష్టాల్లో పడింది. అప్పుడు వచ్చిన నేహల్ వధేరా అండ్ గ్లెన్ మ్యాక్స్వెల్ పంజాబ్ టీంను తిరిగి గేమ్లోకి తీసుకొచ్చారు. వాళ్ళిద్దరు బ్యాటింగ్తో ఏకంగా 88 పార్ట్నర్షిప్ బిల్డ్ చేశారు. దీంతో మొమెంటం మొత్తం పంజాబ్ టీంకి వెళ్ళి షిఫ్ట్ అయ్యేలోపు వచ్చాడు శ్రీలంక ద్వయమైన మతీషా తీక్షణ అండ్ వనిందు హసరంగా వచ్చి పంజాబ్ టీంకు బ్రేకులు వేశారు. ఇంకా పంజాబ్ కింగ్స్ 131 రన్స్ దగ్గర గ్లెన్ మ్యాక్స్వెల్ వికెట్ కోల్పోయారు. అండ్ నెక్స్ట్ ఓవర్లోనే సెట్ అయి ఉన్న నేహల్ వధేరా కూడా అవుట్ అయ్యాడు. దీంతో వీళ్ళిద్దరు సెట్ అయిన బ్యాట్స్మెన్స్ అవుట్ అవడంతో స్ట్రాంగ్ ఫినిష్ దొరకలేదు. దీని తర్వాత వచ్చిన శశాంక్ సింగ్ అయితే పెద్దగా రాణించలేకపోయాడు. లాస్ట్కు పంజాబ్ కింగ్స్ 155 రన్స్కి 9 వికెట్స్ కోల్పోయింది. రాజస్థాన్ రాయల్స్ కెప్టెన్గా ఉన్న సంజు శాంసన్ పూర్ణరాగం వచ్చి తన కెప్టెన్సీతో రాజస్థాన్ రాయల్స్ పంజాబ్ కింగ్స్పై 50 రన్స్ డిఫరెన్స్తో మ్యాచ్ గెలిచారు. ఫస్ట్ ఇన్నింగ్స్లో రాజస్థాన్ రాయల్స్ టీం 205 రన్స్ చేసి 4 వికెట్స్ కోల్పోయింది. అండ్ సెకండ్ ఇన్నింగ్స్లో పంజాబ్ కింగ్స్ 155 రన్స్ చేసి 9 వికెట్స్ కోల్పోయింది. దీంతో రాజస్థాన్ రాయల్స్ టీం వరుసగా సెకండ్ విక్టరీ అండ్ ఈ సీజన్లో పంజాబ్ కింగ్స్కి ఫస్ట్ ఓటమి. ఎనీవే, మీకు ఈ మ్యాచ్లో ఎవరి పర్ఫార్మెన్స్ బాగా ఎంటర్టైన్ చేసిందో కామెంట్ చేయండి భయ్యా.
ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ అనిపించింటే లైక్ చేసి కామెంట్ చేయండి భయ్యా. ఇలాంటి లేటెస్ట్ cricket కంటెంట్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి భయ్యా. Okay, thank you for watching. Have a nice day.